అందరికీ నమస్కారం. మనము నయనార్ల కథలు వింటున్నాం కదా. ఈరోజు మనం తెలుసుకునే గొప్ప భక్తుని కథ సత్యార్థుడు. సత్యార్థుడు అనే నామంలోనే ఆయన ఎంత సత్యవంతంగా ఉంటాడు అనేది మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈయన ఒక దేశానికి రాజు, శివుని భక్తుడు. భార్యాభర్తలు ఇద్దరు కూడా శివుని భక్తులు. ఎన్నో మంచి పనులు, ఉపకారాలు అందరికీ చాలా సహాయం చేస్తూ శివుని భక్తులను అలాగే శివార్చనను వాళ్ళు ఎప్పుడూ కూడా మరువకుండా వారికి సేవ చేస్తూ ఉండేవారు. అట్లా ఆయన గొప్పతనం దేశ దేశాలు కూడా పాకుతూ పాకుతూ వెళ్తుంది. అయితే మరి ఇప్పటి రోజుల్లోనే కాదు, అప్పటి రోజుల్లో కూడా ఈర్ష్య, అసూయ అవన్నీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. అలానే వేరే దేశంలో ఉన్న ఒక ముక్తినాథుడు అనే అతనికి ఈయన గొప్పతనం తెలిసి చాలా ఈర్ష్య కలిగింది. లేదు, ఇతన్ని ఎట్లా అయినా సరే జయించాలి, నేనే గొప్పవాడు అని నిరూపించుకోవాలి అని చెప్పకుండా ఆయన మీద దండెత్తాడు. కానీ ఎప్పుడు శివుడి ధ్యానంలో ఉండే సత్యార్థుడు ఆయనకి పరాక్రమంలో కూడా ఎవరు సాటికారు. ఖచ్చితంగా ఆయన ముక్తినాథుడి దళం మీద చాలా సునాయాసంగా గెలిచేశాడు. ఆయన ఇచ్చిన ప్రాణభిక్షతో వెళ్ళిపోయాడు. ఇంకేముంది, ఆయన కీర్తి ఇంకా బాగా పెరిగింది. ఇదంతా కూడా తట్టుకోలేని ముక్తినాథుడు ఎట్లా అయినా సరే ఆయన్ని మనం పరాజయం చేయాలి అని చెప్పాడు అని అనుకున్నాడు. అట్లా అనుకున్న తర్వాత ఒకసారి ఇంకా ఇట్లా మనము ఎదురుగుండా వెళ్తే వారిని మనం జయించలేము, కపట బుద్ధితో వెళ్ళాలి. అందుకే కపట బుద్ధి, కన్నింగ్ అంటారు కదండి, అది నక్క వినయాలు. అట్లాంటివి ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా మనం అలాంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. మన చుట్టూనే ఉంటారు కానీ మనకు తెలీదు. అట్లా కపట బుద్ధితో వచ్చి ఏం చేయాలి అని ఆలోచించాడు. సరే, ఆయనకు ఒక బలహీనత ఏంటి, శివుడి భక్తులు, శివుడి వీళ్ళని ఎవరిని ఏమి అనడు. ఇంకేముంది, జటాజూటం మంచిగా మునిలాగా కట్టేసుకున్నాడు, రుద్రాక్షమాలలు వేసుకున్నాడు, భస్మం చేసేసుకున్నాడు, గబా గబా ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోయాడు, ఆయన మందిరంలో కూడా వెళ్ళిపోయాడు. అయితే అప్పుడు రాత్రి సమయంలో రాజు నిద్రిస్తూ ఉన్నాడు. ఆయన ఒక పెద్ద తాపసిలాగా చక్కగా అలంకరించుకుని వచ్చేటప్పటికి ఎవరు ఆయన అడ్డు చెప్పట్లేదు. అలా వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. ఇంకా మందిరం దగ్గరికి వెళ్ళిపోయి ఆయన శయనించే గదిలో కూడా వెళ్ళిపోయాడు. రాజుభట్లు అడ్డుకున్నారు.
కానీ ఆయన తాపసి వేషం చూసి, మీరు కనుక నన్ను ఆపితే మిమ్మల్ని ఇక్కడే భస్మం చేస్తాను అనేటప్పటికి వాళ్ళు భయపడిపోయి వదిలేశారు. ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. రాజా అని గట్టిగా పిలిచాడు. లేచాడు. అయ్యో ఎవరు స్వామి మీరు, అచ్చం శివయ్యే వచ్చినట్టున్నారు, రండి రండి అని కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేశాడు. ఎవరు మీరు, ఎవరు మీరు అని అడిగాడు. అంటే అలా కాదు, నాకు మీ గురించి చాలా గొప్పగా విన్నాను, నేను నాకున్న గొప్ప దివ్య దృష్టితో నాకున్న మంచి మంత్రాలు నీకు చెప్తాను, మీరు ఇంకా మంచిగా దేవుని శివుని ధ్యానం చేసుకోవచ్చు అని చెప్పాడు. ఇంకేముంది, రాజు వెంటనే సరే సరే అలాగే, ఏం చేయాలో చెప్పండి అంటే ముందు ఈ భస్మం తీసుకో అని చెప్పేసి భస్మం ఇచ్చాడు. ఆ భస్మం తీసుకోవడానికి ఆయన వంగి ఇలా అనేటప్పటికీ ఇంకేముంది, వెనక నుంచి ముక్తినాథుడు ఆయన్ని వెన్నుపోటు పొడిచాడు. అమ్మా శివ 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 అని అరిచాడు సత్యార్థుడు. కానీ ఉపయోగం ఏముంది, అప్పటికే పొడిచేశాడు. రాజభటులు మొత్తం వచ్చారు, ఆయన పట్టుకున్నారు. చెరసాల్లో చంపేయడానికి సిద్ధంగా ఉన్నా సరే సత్యార్థుడు అన్నాడు. ఆయన భస్మం ధరించాడు, రుద్రాక్షలు వేసుకున్నాడు, ఆయన ఒక శివుని రూపంలో ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నా సరే శివుడే మా ఇంటికి వచ్చాడు, శివుడే వచ్చాడు అని అనుకుంటాను, ఆయన ఇదే అని నేను అనుకుని నేను దీన్ని స్వీకరిస్తున్నాను, ఆయన వదిలేసేయండి అని పంపించేశాడు. కానీ ఇక్కడ మనకు అనిపిస్తుంది అదేంటి ఒక రాజయ్యుండి అట్లా చేశాడు అని. కానీ ఆయన ఆలోచన కేవలం శివుని, శివధ్యానం, శివభక్తులు, వీళ్ళని ఎవరిని ఏమీ అనకూడదు. కేవలం ఆయన ఆ మార్గంలోనే ఉన్నాడు. అందుకే ఈ కపట వాళ్ళు ఇది ఉపయోగించుకుని ఆయన్ని వశపరుచుకున్నారు. సత్యార్థుడు మరణించాడు, కానీ పూర్తిగా శివకైవల్యం పొందాడు. అది సత్యార్థుడి యొక్క గొప్ప భక్తి. నమస్కారం.